ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మరొక ప్రభు దినంలోనికి మమ్మలను మనలను ప్రవేశపెట్టాడు. దానిని బట్టి నిజంగా దేవునికి ఎంతో మనము కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉంటూ ఉన్నాం. సరే రండి, మనము Hebron calendar లోని మరి దినము వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయం. కీర్తన గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిండినవాడవు. ప్రియులారా, ఈ కీర్తన ఎవరు రాశారంటే మరి దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ప్రాముఖ్యముగా మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే మరి దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన ఈ అధ్యాయంలో ఉంది. రెండవది ఏముంది అంటే మరి దేవుని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు. రెండవదిగా మరి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు, అది రెండవది. మూడవ అంశం ఏముంది అంటే మూడవ అంశం ఏముందంటే మరి దేవుని యొక్క గొప్పతనము లేకపోతే దేవుని యొక్క మంచితనము అనే దాని గురించి కూడా ఇక్కడ మరి రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మరి దావీదు దేవుని సన్నిధిలో మరి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడంటే దేవుడు దేవుని యొక్క మంచితనాన్ని ఆయన గుర్తిస్తూ వచ్చాడు. చూడండి, మరి ఎనిమిదో వచనములో, ప్రభువా, నీవు మహాత్యము గల వాడవు, ఆశ్చర్యకార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. తొమ్మిదో వచనం కూడా, ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. ప్రియులారా, మరి దావీదు ఎందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడంటే మరి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములను, ఆశ్చర్యమైనటువంటి కార్యములను, మరి ఆ పరిస్థితులన్నిటినీ జ్ఞాపకం చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో మరి ఇక్కడ ఏ ఏ విషయాలు ఉన్నాయి, దేనిని బట్టి దేనిని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు అంటే ప్రియులారా, మరి ఐదో వచనంలో ఒక మాట ఉంది, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు. ప్రియులారా, ఇక్కడ దావీదు చెప్తున్నటువంటి మాట, దేవునిని ఆయన ఆరాధించటానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి మరి కారణము దావీదు చెప్తున్నాడు. ఏమిటంట, మరి ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. చూసారా, మన దేవుడు క్షమించటానికి సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. ప్రియులారా, ఈనాడు లోకములో క్షమించటం అనేది చాలా కష్టమైపోయింది. మన ఇంట్లోనే కావచ్చు, లేకపోతే బయట కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ ప్రియులారా, మరి క్షమించటము అనేటువంటిది చాలా కష్టం. మనిషిని క్షమించటం అనేది చాలా కష్టం. ఎందుకు అంటే వాళ్ళు చెప్తారు, మనం చెప్తాము, నాకెంతో కీడు చేశాడు పలానా వ్యక్తి, పలానా వ్యక్తి నాకు మరి ద్రోహం చేశాడు, మరి నేను ఎట్లా మరి దానిని బట్టి నేను దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి అని అంటున్నారు. ప్రియులారా, మరి ఇక్కడైతే దావీదు అంటున్నాడు, దేవా ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. మన దేవుడు ఎవరు అంటే క్షమించే దేవుడు, పాపమును క్షమించే దేవుడు. తర్వాత దేవునికి విరోధముగా చేసినటువంటి ప్రతి పాపమును కూడా ఆయన క్షమించటానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, మరి దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నీ పాపములు నిజంగా దేవుడు క్షమించి వేశాడా? దేవుడు క్షమించబడి పాపములు క్షమించబడిన అనుభవము నీవు కలిగి ఉన్నావా? నువ్వు తిరిగి జన్మించావా? దేవుడు నీ పాపములను క్షమించి మీ ర ఆయన రక్తము ద్వారా కడగబడిన అనుభవం నీకేమైనా ఉందా? ఒకవేళ ఉన్నట్లయితే దేవునికి స్తోత్రములు. అయితే ప్రియులారా, మరి ఒకవేళ నీవు ఇంకా దేవుని యొక్క దేవుని యొద్ద నీ పాపములు క్షమించబడిన అనుభవం లేకపోతే, ఆయన రక్తము ద్వారా కడగబడినటువంటి అనుభవం నీకు లేకపోతే, నువ్వు ఎన్ని పాటలు పాడినా, నువ్వు ఎంత ప్రార్థన చేసినా, నువ్వు ఎంతగా దేవుని మందిరానికి మరి క్రమం తప్పకుండా వెళ్ళినా, నువ్వు ఎంత పరిచర్య చేసినా, ప్రియులారా, మరి దేవుడు నీ పాపములను క్షమించకపోతే నీ పాపములు ఇంకా అలాగే నిలిచి ఉన్నాయి.
నీ పాపములు నిలిచి ఉన్నప్పుడు ఆ విధంగా నీవు నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రియులారా, మరి దేవుడంట మన పాపములను క్షమించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయ్యా అమ్మ, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని యొద్దకు వస్తే, ఇంకా నీ పాపములు క్షమించబడిన అనుభవం లేకపోతే ఇప్పుడే యేసు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభు నీ పాపములను క్షమిస్తాడు, నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి దేవునికి ఏ విషయాన్ని బట్టి దావీదు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటే, ఆయన క్షమించుటకు సిద్ధమైన వాడు, పాపములను క్షమించువాడు అని దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. చూసారా? రెండవదిగా ప్రియులారా, దావీదు దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటే పదమూడవ వచనం, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు కృప చూపి నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. ప్రియులారా, రెండవ మాట ఏమిటో తెలుసా? దేనిని బట్టి దావీదు దేవునిని స్తుతిస్తున్నాడు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు అంటే, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. ప్రియులారా, పాతాళము దేనికి? పాతాళము మరి ఎందుకు వెళుతున్నారు పాతాళానికి మనుషులు? ఎవరైతే పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారో, దేవుడిచ్చేటువంటి క్షమాపణను కోరుకోలేకపోతున్నారో, దేవుని యొద్దకు వచ్చి పాపములను కడగబడిన అనుభవంలోనికి రాలేకపోతున్నారో వారి కొరకు పాతాళము కాచుకొని ఉన్నది, పాతాళము కాచుకొని ఉన్నది. ప్రియులారా, మరి ఒకవేళ అలాంటి పాతాళంలోనికి వెళ్ళటం నీకు ఇష్టం లేకపోతే నీకు ఇష్టం లేకపోతే మరి దేవుని యొద్దకు వస్తే దేవుడు మరి నీ పాపములను క్షమిస్తాడు. మరి ఆ ఆ విధముగా మరి పాతాళము నుండి తప్పిస్తాడు. కాబట్టి దావీదు చెప్తున్నాడు, ఆయన నా ప్రాణమును పాతాళము నుండి మరి తప్పించినాడు, పాతాళము నుండి నన్ను తప్పించినాడు, నా ప్రాణమును తప్పించాడు. కాబట్టి నేను చనిపోవలసినటువంటి వాడను, అయితే నేను నిశ్చయంగా నరకానికి అగ్నిగుండానికి వెళ్ళవలసినటువంటి వాడను, అయితే దేవుడు పాతాళము నుండి నన్ను రక్షించాడు అని ప్రియులారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఇంకొక మాట ఏమిటంటే పద్నాలుగో వచనంలో, దేవా గర్విష్ఠులు నా మీదికి లేచి ఉన్నారు, బలాత్కారులు గుంపు కూడి నా ప్రాణము తేజూచున్నారు, వారు నిన్ను లక్ష్య పెట్టని వారై ఉన్నారు. ప్రియులారా, మూడవది దేవునికి ఎందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడంటే మరి గర్విష్ఠులైనటువంటి వారు, బలాత్కారులు మరి దావీదు మీదకి వ్యతిరేకంగా లేస్తూ వచ్చారు. ప్రియులారా, మరి సొంత తన మామ మరి మరి తన భార్య యొక్క తండ్రి గారు చూసారా, మరి ఆయన విషయంలో మరి చంపటానికి, దావీదును చంపటానికి ఎంతో ప్రయాసపడుతూ వచ్చాడు. అంతేకాదు, తన కడుపును పుట్టినటువంటి కుమారుడు మరి ఆయన కూడా మరి దావీదును చంపటానికి ప్రయత్నం చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మరి దావీదు ఈ లోకంలో ఎంతో బాధ అనుభవించాడు, ఎంతో వేదన అనుభవించాడు, ఎంతో ఎన్నో శ్రమల గుండా వెళుతూ వచ్చాడు. మరి మరణానికి ఆయనకు మరి కొంచెం ఎడమే ఉంటూ వచ్చింది. ఎన్నోసార్లు తప్పించబడుతూ వచ్చాడు, ఎన్నోసార్లు తప్పించబడుతూ వచ్చాడు. ఆ విధంగా ఆయన తప్పించబడినటువంటి దానిని బట్టి ఆయన అంటున్నాడు, ఇది దేవుని దయ వలన నేను కాపాడబడుతూ వచ్చా, నేను దేవుని దయ వలన నేను ఇదిగో నేను రక్షించబడుతూ వచ్చా అని దావీదు మరి దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అయ్యా అమ్మ, మన జీవితంలో కూడా మరి శత్రువు అయిన అపవాది సాతాను మనల్ని ఎన్నో విధాలుగా మనల్ని నష్టపరచాలని, మనల్ని మనకు కీడు చేసి మనల్ని నిత్య నరకానికి తీసుకుని వెళ్ళాలని, లాక్కొని వెళ్ళాలని వాడు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. అయితే ప్రియమైన సహోదరుడా సహోదరి, మన దేవుడు అలాంటి బలాత్కారుల నుండి, అలాంటి సాతాను యొక్క బంధకముల నుండి ఆయన నిన్ను నన్ను విడిపించగలడు, నిన్ను నన్ను కాపాడి భద్రపరచగలడు, నిన్ను నన్ను కాపాడి భద్రపరచగలడు. అందుకనే ఈ సంవత్సరము మరి సార్వత్రిక సంఘ వాగ్దానములో మరి దేవుడిచ్చిన దేవుడు చెప్పినటువంటి మాట రోమీయులకు రాసిన పత్రికలో, మరి సమాధానకర్త యొక్క దేవుడు మరి శీఘ్రముగా మరి సాతాను యొక్క తలను మీ పాదముల క్రింద చితుకు త్రొక్కించును అని మరి వాగ్దానం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి మన దేవుడు మరి సాతాను యొక్క మరి తలను శీఘ్రముగా మన పాదముల క్రిందే చితుకు త్రొక్కించటానికి ఆయన సమర్థుడై ఉంటున్నాడు. కాబట్టి దావీదు దేవునిని ఎందుకు ఆరాధిస్తూ ఉన్నాడంటే, మరి ఆయన బలాత్కారుల చేతిలో నుండి, మరి అంతేకాదు గర్విష్ఠుల యొక్క చేతిలో నుండి ఆయన తప్పిస్తూ వచ్చాడని దేవునిని ఆరాధిస్తున్నాడు. ప్రియులారా, ఇప్పుడు పదిహేనవ వచనంలో మనం చూస్తే ఇదే అధ్యాయంలో, ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గలవాడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండి నిండినవాడు. కాబట్టి దేవుని యొక్క మంచితనాన్ని చెప్తున్నాడు. అయ్యా నీవు దయాదాక్షిణ్యములు గలవాడవు, నువ్వు ఎంతో దయ దయ నా పట్ల చూపిస్తూ వచ్చావు. కేవలము నీ దయ వలనే నేను ఈ విధంగా ఉన్నా, కేవలము నీ దయ వలనే నేను ఈ విధంగా సజీవంగా ఉన్నా అని ఆయన యొక్క దయను బట్టి దేవునిని ఆరాధిస్తున్నాడు. తర్వాత దీర్ఘశాంతుడు. దేవుడు ఎలాంటి వాడంట? దీర్ఘశాంతుడు. ఆయన మరి కోపము నిమిషమాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా ఉంటుంది. కాబట్టి నిన్ను నీ మీద నా మీద దేవుడు తన దయను చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇంకా మనం ఏమై ఉన్నామంటే సజీవంగా ఉన్నాం, లేకపోతే ఎప్పుడూ నశించిపోవాల్సినటువంటి వారం.
అంతేకాదు ప్రియులారా, చివరుగా కృపాసత్యములతో నిండినవాడు మన దేవుడు ఎవరంటే కృపాసత్యములతో నిండినవాడు. ఆయన విశేషమైనటువంటి కృప నీ పట్ల నా పట్ల ఆయన చూపిస్తూ వచ్చాడు. ఆయన కృపను బట్టే మనము బ్రతికి ఉన్నాం, మనకు రక్షణ అనుగ్రహించబడింది, మనము ఆ నిత్య జీవానికి మనం వారసులముగా చేయబడుతూ వచ్చాం. కారణం ఏమిటంటే కేవలము దేవుని యొక్క కృప. ఆ కృప ద్వారానే దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడ సహోదరి, దేవుని యొక్క మంచితనాన్ని బట్టి ప్రభువును ఆరాధించుదాం, ప్రభువును స్తుతించుదాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. మా పితరుడు దావీదు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ వచ్చాడు, ఆరాధిస్తూ వచ్చాడు. మీ మంచితనాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించాలని ఆయన కోరుకుంటూ వచ్చాడు. అయ్యా, మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నా, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా ప్రభా. మరి ఆయన ప్రార్థన అంశాలున్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. శాంసన్ ప్రభా బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం దయచేయండి. బాప్తిస్మం కొరకు బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వటానికి సిద్ధపరచండి. ఓ ప్రభా, మరి మంచి భవిష్యత్తును తనకి ఇవ్వండి. మీ చిత్తములో నాయన భవిష్యత్తును అనుగ్రహించండి. అంతేకాదు ప్రభా, మరి నాయన శార సహోదరి తన కుటుంబంలో సమాధానం కలుగచేయండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి. వారి వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి. మరి సహోదరికి కూడా నాయన మరి మంచి భవిష్యత్తును మీరు అనుగ్రహించండి. అంతేకాదు సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా మరి కార్పెంటర్ వర్క్ చేస్తున్నాడు, ఆ వర్క్ను మీరే దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభా మరి శాంతకుమారి సోదరి తన కుమారుడు పాల్ అయా తన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నా, కనికరించి దయ చూపించండి. అంతేకాదు ప్రభా, మరి జాన్ పీటర్ నాయన సహోదరుడు మరి తన కుమార్తె భవానీ నన్ను వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీ చిత్త ప్రకారము ఆ వివాహం జరిగించబడినట్లుగా నాయన మీరే ముందుకు నడిపించండి. ఓ ప్రభా, మీ ఆలోచన చేత నడిపించండి. అలాగే పావని ప్రభా సోదరుని జ్ఞాపకం చేసుకోండి. నాయన తన స్టడీలో మీరు తోడుగా ఉండండి. తన ఫాదర్కు నాయన మరి జాబ్ అనుగ్రహించండి. బాబాయ్ రక్షణ అనుగ్రహించండి. దేవా, తన తమ్ముడు అక్షయ్ తన స్టడీలో కూడా మీరే తోడుగా ఉండండి. నాయనా మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. కరుణించుము, కటాక్షించుము, దయ చూపించుము. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ప్రార్థన మీరు విన్నారని తప్పకుండా మీరు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసముతో యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.